పోలమ్మా, నువ్వు పిల్లలకి చదువుకుంటే దేవుని మాటలు మంచి జ్ఞానం ఉంటాయి. ఇప్పుడు మనం ఏదేదో ఆశపాశలు అవి ఇచ్చి ఇచ్చి పిల్లలకి రేపొద్దున అందరూ అల్లరిగా మార్గం
మా అమ్మ ఎక్కువ చదువుకోదు అనమాట, అందుకు ఎందుకులే బుక్ అని చెప్తున్నా.
ఇప్పుడు ఏదైనా కానీ చదువుకుంటే అందులో మంచి ఏముందో తెలుస్తుంది. మనం చదువుకోకుండా తెలుసుకోకుండా ఉంటే ఏమవుతుంది చెప్పు? నీకంటే చదువు రాదు, పిల్లలకన్నా చదువు వస్తుంది కదా. ఎన్నో తరగతి అమ్మా?
9.
9. చదువుకోమ్మా ఖాళీ ఉన్నప్పుడు.
అయితే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను. క్రీస్తు ప్రేమ చూపిస్తాను.
సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
నేడు అంటే ఈ రోజు ఇంకా రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి రేపు ఉంటామని కూడా మనకు గ్యారంటీ లేదు. కాబట్టి బతికున్నప్పుడే, ఈ లోకంలో జీవిస్తున్నప్పుడే ప్రభు దేవుని ఆశీర్వాదం మంచి విలువలు వస్తారు. దేవుని బట్టి మంచి
సరే, రక్షణ పొందు, సరేనా? యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. సువార్త అందని ఒక్క గ్రామమైన అసలే లేకుండా నశించు ఆత్మలకై ప్రార్థిస్తాను. నరక శాపము నుండి విడుదలకై సువార్త ప్రకటిస్తాను. సిలువ ప్రేమ వివరిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. సువార్త పనికి మీరు.
దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు. దేవుడి వాక్యం సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు. లోకాన్ని కాదు, దేశం అంటే మట్టి కాదు మనుషులే అని మనం చదువుకునేటప్పుడు వింటాం. కాబట్టి దేశం అంటే మనుషులు. అలాగే దేవుడు ఈ లోకాన్ని ప్రేమించాడంటే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులను ప్రేమించాడు, ప్రజల్ని ప్రేమించాడు, నిన్ను నన్ను మనందరినీ ప్రేమించాడు. ప్రేమించి మనకి జీవితాన్ని ఇచ్చాడు. మనం జీవిస్తున్నాము, మనం బ్రతికి ఉన్నాము, ఈ భూమి మీద ఉన్నామంటే దానికి కారణము దేవుడు. దేవుడు లేనిది మనం లేము. మనం ఒక 5 నిమిషాలు ఇట్లా ఊపిరి పీల్చుకోకుండా బతకగలుగుతాం?
ఒక్కోసారి ఒక్కరే పోతారు.
బతకలేం. కాబట్టి దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి మనం దేవుని కొరకు బ్రతకాలని, దేవుని కొరకు జీవించాలని, దేవుని కొరకు ఫలించాలని దేవుడు మనల్ని ఈ భూమి మీద పంపించాడు. కానీ మనిషి నోటి ద్వారా ఎన్నో చెడ్డ మాటలు, బూతు మాటలు, దొంగతనాలు, మోసాలు, ఈ విధంగా మనిషి పాపం అనేది చేస్తున్నాడు అనమాట. అందుకే దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే పాపం వలన వచ్చే జీతము మరణము అంటుంది. అంటే పాపం వలన ఏమొస్తుందంటే మరణము, నిత్య నరకానికి వస్తుంది. ఆ మరణించిన తర్వాత శరీరానికి చావు కాదు, మనలో ఉన్నటువంటి ఆత్మకు చావు లేదు. ఆ ఆత్మకు మనం చేసిన మంచి పనులను బట్టి, చెడ్డ పనులను బట్టి తీర్పు జరుగుతుంది. అక్కడ నరకానికి వెళ్ళినట్లయితే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడాలి. ఎండల కాలం అప్పుడు మనం ఎండలకు తట్టుకోలేం. అక్కడ కొన్ని వందల వేల డిగ్రీలు కలిగినటువంటి ఎండలు, వేడిమి ఉంటుంది అనమాట. మనం చేసిన ప్రతి పాపమును బట్టి శిక్ష అనుభవించాలి. దేవాది దేవుడు మనం ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక ఆ శిక్ష మనం అనుభవించకూడదని ఆయన ఈ లోకానికి వచ్చి మన స్థానంలో ఆయన మన కొరకు, మనం చేసిన పాపముల కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు శిలువలో మరణించాడు, ప్రాణం పెట్టాడు. ఆయన తిరిగి మూడవ దినములో లేచాడు. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన నా కొరకు రక్తం కార్చాడు, ఆయన నా కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడని నమ్ముతామో వారు మరణించిన తర్వాత మనల్ని ఆ నిత్య నరకానికి వెళ్లకుండా పరలోకానికి మోక్షాన్ని దేవుడు ఇస్తాడు అనమాట. ఎందుకంటే మన పాపాలు క్షమించబడాలంటే యేసు క్రీస్తు ద్వారా మాత్రమే మన పాపములకు క్షమాపణ కలుగుతుంది. యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనకు పరలోకాన్ని, మోక్షాన్ని కలుగుతుంది అనమాట. ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. అటు ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, ఇదంతా కూడా అశాశ్వతమైనది. ఒకానొక దినమున మన అన్నిటినీ విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. ఈ అశాశ్వతమైన జీవితం గురించి ఆలోచిస్తున్నాం కానీ మనలో ఉన్నటువంటి శాశ్వతమైన ఆత్మ గురించి ఆలోచించలేకపోతున్నాం అనమాట. కాబట్టి ఆ ఆత్మ గురించి తెలుసుకోనండి. మనం మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాం, మనం చేసిన పాపం వలన వచ్చే శిక్ష ఏమిటి, మనం ఆ పరలోకానికి మోక్షాన్ని చేరుకోవాలంటే ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకోనండి.
ఈ ఊర్లో చర్చి ఉందా పెద్దమ్మ? వెళ్ళండి, దేవుని తెలుసుకోండి. మేము కూడా పోయి వెళ్ళాం, 7 సంవత్సరాలైంది ప్రభుని నమ్ముకున్నాం. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని నమ్ముకోవచ్చు. గొప్ప దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు. కాబట్టి దేవుని తెలుసుకోండి పెద్దమ్మ.
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలు సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా.
అందరికీ ప్రభు, ఏ కులమైనా ఏ మతమైనా ఆయన దగ్గరకు వచ్చే వారిని ఎంత మాత్రం త్రోసివేయడు. దగ్గర చేర్చుకునే దేవుడు, ప్రేమించే దేవుడు, క్షమించే దేవుడు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు. ఈ లోకంలో మన కోసం మనం చేసిన పాపముల కొరకు మనల్ని ప్రేమించి మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు. ఈ లోకంలో మనిషి కోసం ప్రాణం పెట్టేవారు ఎవరు ఉండరు. మంచి వారి కోసం ఎవరైనా ప్రాణం పెడతారు, అవునా కదమ్మా? చెడ్డవారి కోసం దుర్మార్గులకి కనీసం మంచి నీళ్ళు ఇయ్యరు, అన్నం పెట్టరు, డబ్బులు ఇయ్యరు. కానీ మనం మనసులో అయినటువంటి మనము మన నోటితో ఎన్నో చెడ్డ మాటలు, బూతు మాటలు, మోసం, అన్యాయం, దొంగతనం, వ్యభిచారం, ఈ విధంగా ప్రతి మనిషిలో ఏదో ఒక బలహీనత, ఏదో ఒక తప్పు అనేది ఉంటుంది అనమాట. అందుకే పాపం వలన వచ్చే జీతం మరణము అంటున్నాడు దేవుడు. మరణం అంటే నిత్య నరకం.
చూడు వచ్చే నిజంగా అంటే
శరీరానికి చావు ఉంటుంది కానీ మనలో ఉన్న ఆత్మకు చావు లేదమ్మా.
ఇంకా 16 దినాలు పెట్టుకోండి.
శరీరం మట్టి మీద నుంచి వచ్చిందమ్మా, మళ్ళా మట్టి అయిపోతుంది, మన్నులో కలిసిపోతుంది. కానీ మన ఆత్మ అనేది దేవుని దగ్గరికి వెళ్ళాలి.
ఏంది నేనా అవన్నీ ఏంది మీరు మాకు అవన్నీ అవసరం లేదు.
మాకు అవన్నీ అర్థం కావు. చదువుకునేదే అనుకుంటున్నామా?
అంటే చెప్తున్నా పెద్దయినా దేవుని గురించి కదా.
మా దేవుడు దండి ఉన్నా నేను మా చిన్నకాశ ఉన్నంతసేపు నువ్వు ఆ దేవుళ్ళ గురించి మాట్లాడకరా.
మేము ఏ దేవుని పాటించముగా.
అంటే నేను ఏమంటున్నా అంటే మంచి మార్గంలో ఉండాలి, దేవుని తెలుసుకోవాలని చెప్తున్నా అంతే.
మా వాళ్ళు ఎప్పుడు మంచి మార్గం. మా దేవుడు కాసిన ఉన్నంతసేపు మాకు కొరవేలే.
నేను దేవుని దగ్గర చెప్తున్నా పెద్దయినా.
చదువుకున్న వాళ్ళు అయితే మా ఇక ఒకరు మీరు చదువుకున్న అందరూ
నేను కూడా భోజనం ఎదిగిన
మీరు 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 నమ్ముకున్నారు, మేము మా చిన్నకాయ నమ్ముకున్నాం.
అదే తెలుసుకున్న వారికి గొప్ప దేవుడు, తెలియని వారికి తెలియదు అంటున్నాను.
చెప్పే చెప్తారు మంచి.
మా దేవుడు మాకు గొప్ప. మా దేవుడు మించిన దేవుడు దేశంలో ఏడ లేడు.
మీకు దేవుడు గొప్ప అని చెప్పడం లేదు, నేను తెలుసుకోండి అని చెప్తున్నాను.
బాగుండాలంటే బాగున్నట్లే, ఆయన ఒకటి బాగుండాలి.
ఏది లేస్తే ఏ గండాలని మా దేవుడే మాకు దేవుడు.
ఇప్పుడు మనకి ఆ డాక్టర్ మంచి చేస్తే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తామనమ్మా, అంతే కదా. మనం అంత మాత్రాన మనం ఎవరిని కించపరచలేము అనమాట. కాబట్టి అలాగే దేవుని కూడా తెలుసుకోవడం చెప్తున్నాం. పైసా.
పోయినా.